హాయ్ అండి, నేను Uma Chalapathi. మనందరి కోసం మంచి కిచెన్ టిప్స్ అయితే తీసుకొచ్చాను చూడండి. ఆడవాళ్ళు అయితే కిచెన్లోనే పనిచేసి అలసిపోతూ ఉంటారు. ఈజీ టిప్స్లు అయితే తీసుకొచ్చాను చూడండి. ఇవి మనము ఏంటైనా గోలిచ్చింటాం కదా చూడండి, ఆయిల్ అంతా గలీజ్ అయిపోయి ఉంటుంది. అట్లే పోసినాం అనుకోండి, క్యాన్ అంతా గలీజ్ అవుతుంది. తర్వాత మనము కూరలకి వేసినప్పుడు కూడా అంతా ఇది గలీజ్ గలీజ్గా వచ్చేస్తూ ఉంటుంది. అందుకోసమే ఇట్లా ఒక టిష్యూ పేపర్ వేసేసి వడగట్టేసేయండి. ఇంక ఇది ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, తోమినప్పుడైతే అదంతా నవరకంతా అవుతూ ఉంటుంది. మనకి వేరే సామాన్లకంతా జిడ్డు జిడ్డు ఆయిల్ ఆయిల్ అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు బియ్యం పిండి కానీ చపాతీ పిండి కానీ కొద్దిగా అట్లా ఉదిరిచ్చేసి రౌండ్గా అంతా నీట్గా ఇట్లా ఇట్లంతా తిక్కేసినాం అనుకోండి, చూడండి ఆయిల్ అంతా వచ్చేస్తుంది, నీట్గా అయిపోతుంది. మనము తోమే పని కూడా ఉండలేదు, అట్లా వచ్చేస్తుంది. చూసారు కదా, నేను నీళ్ళతో కూడా కడగలేదు, అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా వచ్చేసి మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్తూ ఉంటాము, మనము బ్యూటీ పార్లర్కి వెళ్ళే అలవాటు ఉండలేదు కొంతమందికి, కానీ బాగా నీట్గా ఉండాలనుకుంటాం కదా. మనము ఫేషియల్ చేయించుకోకున్నప్పుడు ఇంట్లోనే ఇట్లా చూడండి, కొద్దిగా పెరుంలోని కొద్దిగా పసుపు వేసేసుకొనేసి రెండు చిటికెడు పసుపు వేసుకోవాలి, అంతే ఎక్కువ వేసుకోకూడదు. రెండు వేసేసి బాగా మిక్స్ చేసేయాల. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇది చూడండి, రెండు మిక్స్ కావాలి. బాగా మిక్స్ అయిపోతే క్రీమ్ లాగా వస్తుంది మనకి. ఎక్కడైనా కానీ మనం వెళ్తూ ఉంటాం కదా ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి అంతానా, మనము మేకప్ చేయించుకునే అలవాటు లేకున్నప్పుడు ఇంట్లో ఇట్లా రెడీ చేసేసుకొనేసి చేసుకోవచ్చు చూడండి. అంత పేస్ అంతా ఇట్లా పెట్టేసుకొనేసి పేస్ అంతా కూడా ఇట్లా తిక్కేసుకొనేస్తే అంత నీట్గా అయిపోతుంది, బాగా గ్లో వస్తుంది మనకి. ముఖం కడుక్కునేదాకా కూడా ఇది అట్లే ఉంటుంది బాగా, ఇదేం చెడిపోదు. చూడండి, ఈ చేతికి పెట్టుకోలేదు, ఈ చేతికి పెట్టుకున్నాను. ఈ చేయి ఎంత నీట్గా కనిపిస్తుందో కదా, ఎడమ చేయి, కుడి చేతికి లేదు చూడండి అట్లే ఉంది. ఇలా ట్రై చేసేయండి ఎవరైనా కానంతే. మేము ఎక్కువ అలవాటు, మాకు కూడా అలవాటు లేదు బ్యూటీ పార్లర్కి వెళ్ళేది, అందుకే మేము కూడా ఇంట్లోనే ఇలా ట్రై చేస్తాము, చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసేయండి. చూసారు కదా ఎంతో బాగుంటుంది. ఇట్లానే ఇంట్లోనే మనం ఉండే వాటితోనే రెడీ చేసేసుకోవచ్చు, మేకప్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేసి చూడండి, దీంట్లో అప్పుడే పురుగు అయితే పడతా ఉంది. నేను జల్లెడలోకి వేసేసి దాంట్లో పురుగు ఏమైనా చిన్న పురుగు ఉంటుందేమో, గుడ్డు ఉంటుందేమో, దీంట్లో తిప్పేసి కింద ఇదంతా రవ్వ రవ్వ వచ్చేస్తుంది కదా, లేదంటే అట్లే పెట్టేస్తే ఆ గుడ్లు అంతా పగులుతాయి కదా అని చెప్పేసి అట్లా తిప్పేసి జల్లెడలో అట్లా ఎండకు పెట్టేసి ఇట్లా బాక్స్లోకి వేసేసి పెట్టేస్తాను అని చూడండి. నేను దీంట్లోకి బిర్యానీ ఆకు కానీ మిరపకాయలు కానీ ఏం వేసిండలేదు, అందుకే అంత పురుగు వచ్చేస్తూ ఉంది. మనం ఇట్లా వేసి పెట్టినాం అనుకోండి పురుగు రాకుండా అయిపోతాయి. అయిపోయేదాకా కూడా ఇవి స్టా స్టాక్ ఉండేదాకా కూడా అట్లే ఉండేస్తాయి. ఇట్లా పెట్టేసి మూత పెట్టేసినాం అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా కూడా అట్లే బాగుంటాయి, పురుగు ఏమి రాకోకుండా. చూడండి ఇట్లా పెట్టేసుకొనేస్తే చాలండి. లేదంటే సెలవుకి ఎంత పురుగు వచ్చేస్తూ ఉంటుంది, ఇది బయట పెట్టింటాం కదా అవి మెత్తగా ఉంటాయి అందుకోసమే. లేదంటే అప్పుడప్పుడు ఎండికేసి పెట్టేస్తూ ఉండాలి ఇట్లా ఉండేటివన్నీ పప్పులన్నీ. ఇంకా ఇవి ట్యాబ్లెట్ సీట్ ఉంటుంది కదా లేబల్లో, ఇది పడేయకోకుండా మనకు అన్నిటికీ ప్రతి ఒక్క దానికి బాగా యూజ్ అవుతుంది. చిన్నగా కట్ చేసుకొని వేసేయండి. ఇది చూడండి సూది మాదిరి ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, ఇదేంటికి పనికి వస్తుంది అనుకుంటారా, చూడండి, స్టవ్ మనకి బర్నర్లు ఉంటుంది కదా, ఈ హోల్స్ ఉంటాయి కదా, ఈ హోల్స్లో అంతా నీట్గా ఇట్లా గుచ్చేసేయాల. పొంగిపోయేసి మనము ఏదైనా కానీ అన్నం కానీ పాలు కానీ ఇట్లా పొంగిపోయేసి దాని లోపల అంతా ఇరుక్కొనేసేసి అంతా ఇట్లా మూసుకుపోతూ ఉంటాయి కదా ఈ హోల్ అంతాను. అప్పుడైతే గ్యాస్ అయితే లీక్ అవుతుంది. ఇట్లా చేయకూడదు మనము. చూడండి, ఇట్లా చేసినాం అనుకోండి, అప్పుడప్పుడు అట్లే పెట్టేయకూడదు. పొంగిపోయినప్పుడు అట్లే పెట్టేసినాం అనుకోండి, అంతా గ్యాస్ పేలిపోతుంది, అట్లా అయిపోతుంది, గ్యాస్ అంతా బ్లాక్ అయిపోయేసి. ఇట్లా తీసేసుకొనేసి ఇది బాగా చూపుగా ఉంటుంది చూడండి. ఇట్లంతా రెండు కూడా ఇట్లంతా తీసుకొని కుచ్చేసేయాలి. కుచ్చేసి దీని లోపల ఇరుకుపోయిండదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా ట్రై చేసేయండి. చూసారు కదా, మనం తోమినా కూడా లోపల ఇట్లంతా ఇరుకుపోయి ఉంటుంది కదా బ్రష్తో తోమినా కూడా. అందుకే ఇట్లా హోల్కి అంతా ఇట్లా పెట్టేసి ట్యాబ్లెట్ అది కవర్ కట్ చేసుకొనేసి ఇట్లా చేసినాం అనుకోండి, అంతా వచ్చేసింది చూడండి. చేతిలో అంతా నల్ల నల్లగా రౌలు రౌలు పడింది, బ్లాక్ బ్లాకు. ఇది కూడా పడేయకూడదు. ఇది చూడండి, ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు ఉంటుంది కదా స్టవ్, అదంతా కూడా వచ్చేసింది చూడండి. తర్వాత వచ్చేసి స్టవ్ వెనకాల కూడా అంతే జిడ్డు జిడ్డు కట్టి ఉంటుంది కదా, అంతా బంక బంక, దాన్ని అయితే ఇట్లా గీకేసేకైతే నీట్గా వచ్చేస్తుంది చూడండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. నేనైతే రోజు కడుగుతూ ఉంటాను కదా, మా దాంట్లో అయితే ఎక్కువ లేవు. ప్రతి ఇంకా మనం వచ్చి గెంటు తీసుకునాలా, ముందునే గెంటు హీట్ చేసుకొని దాంట్లో కొబ్బరి నూనె వేసేసుకునాలా. కొద్దిగా కొబ్బరి నూనె వేసిన తర్వాత రెండు వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచుకొని దాంట్లో కొద్దిగా వాము వేసుకొనల్లా. వాము వెల్లుల్లిపాయలు కొబ్బరి నూనె వేసేసి బాగా దీంతో మరగబెట్టాలా. తిరుగుబాతుకైతే మనం ఎట్లా వేయించుతామో వెల్లుల్లి అట్లంతా బాగా మాడేటట్లుగా వేయించాలా చూడండి. బాగా అంతా ఇదంతా గోల్డెన్ కలర్ రావాలా వెల్లుల్లి అంతా కూడా. ఇది నీట్గా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దీన్ని ఇట్లా మిక్స్ చేస్తూ ఉండాలా, లేదంటే అంతా మాడిపోతుంది ఒకే దగ్గరేను. చూసారు కదా, ఇదేంటికంటే బాగా పనికొస్తుంది మనకి. మనకి ఎక్కడైనా మనకి చూడండి చేతులు కాళ్ళు నొప్పిస్తూ ఉంటాయి కదా, ఇవి గెండ్లు ఉంటాయి కదా, గెండ్లు నొప్పి చేస్తూ ఉంటాయి. లేదంటే ఏదైనా తగిలి అక్కడ వాపు వచ్చేసి ఉంటుంది, నొప్పిస్తూ ఉంటుంది. దానికి తీసేసుకొనేసి దానిపైన ఇట్లా స్క్రబ్ చేసేయండి. మనము రోజుకి రెండు మూడు సార్లు ఇట్లా చేసుకున్నాం అనుకోండి, ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా అంతేనే. చూడండి, మన ఊరికి హాస్పిటల్కి వెళ్ళేసి ఇంజక్షన్లు చేయించుకొని మందులు మాత్రలు అన్నీ ఇప్పించుకుంటా ఉంటాము. ఇంకా మనకు వచ్చి ఇది ఉంటుంది కదా నెయ్యి, ఇంట్లో నెయ్యి గడ్డ కట్టిపోయి ఉంటుంది. ఇది సార్ సార్కి మనం గిన్నెల్లో పోసుకొనేసి ఇది కాగబెట్టి పోసుకుంటా ఉంటే అంతా చెడిపోతుంది. చెడిపోకుండా ఫస్ట్లో మనం తెచ్చినది ఎట్లా ఉండాలి అట్లే ఉండాలంటే స్పూన్ తీసేసుకొనేసి స్పూన్ని అట్లా మనము స్టవ్ అంటించేసి దీన్ని హీట్ చేసేసుకొనేసి దీంట్లోకి ఇట్లా పెట్టేసినాం అనుకోండి, హీట్ అయ్యిండేది అదంతా కరిగిపోతుంది. మనం అప్పుడు తీసేసుకొని వేసుకోవచ్చు. చాలా రోజులు పాడవకుండా నెయ్యి ఉండాలంటే గమగమ అని దీంట్లో ఒక బెల్లం ముక్క వేసేసేయండి. బెల్లం ముక్క వేసేసి మూతేసి పెట్టండి, ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇంకా మనకి చూడండి వేస్లిన్ తీసేసుకొనేసి వేస్లిన్ పేస్ట్ తీసుకొనల్లా. ఇది ఎందుకు అనుకుంటున్నా, మనము వంట చేసేటప్పుడు మొన్న అయితే నాకైతే చేతి మీద గంజి పడింది, బొబ్బు వచ్చింది. నాకు తెలియదు ఈ టిప్స్ అప్పుడు.
ఇప్పుడైతే తెలిసింది చూడండి. అందుకే అందుకోసం చెప్తాను, వంటింట్లో ఎక్కువ చేతులు అయితే కాలుతూ ఉంటాయి కదా ఆడవాళ్ళకి. అందుకే కొద్దిగా వేస్లిన్ వేసుకొని కొద్దిగా పేస్ట్ వేసేసుకొని రెండు మిక్స్ చేసేసుకొనేసి మనకి ఎక్కడైనా కానీ ఆయిల్ ఎగురుతూ ఉంటుంది, ఏదైనా గంజి పడుతూ ఉంటుంది, వేడి బాండ్లీ తగులుతూ ఉంటుంది, అంత కాలేసి రెడ్గా అయిపోయి మంట వచ్చేస్తూ ఉంటుంది చూడండి. ఇవి రెండు కలిపి ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, మంట లేకోకుండా చల్లగా ఉంటుంది, బొబ్బు రాకోకుండా మచ్చు కూడా లేకుండా అట్లే ఆర ఎండిపోతుంది చూడండి. ఆ బొబ్బు వచ్చిండేది కూడా మనకి చూడండి చాలా నొప్పి అనేది లేకుండా మంట అనేది లేకుండా మేలైపోతుంది. ఇట్లా పెట్టేసుకోండి, ఎక్కడ తగిలింటుందో అక్కడ చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి కొత్త సామాన్లు తీసుకొస్తూ ఉంటాం కదా ఇంటికి, దానికి స్టిక్కర్ ఉంటుంది. మనం అట్లే పీకినాం అనుకోండి, సగం పేపర్ దానికే మెత్తేసుకొనేసి సగం పేపర్ వస్తుంది, గమ్మంతా ఇరుక్కుపోయి ఉంటుంది. ఇట్లా తీసినాం అనుకోండి అంత గలీజ్గా అయిపోతుంది. అట్లా రాకుండా నీట్గా వచ్చేటట్లు చూపిస్తాను చూడండి నేను. ఇది మూత తీసేసుకోనల్లా. ఇట్లా ఏ సామాన్లైనా అంతే, కొంచెం స్టవ్ అంటించుకొనేసి తర్వాత దాన్ని ఏదైనా పట్టుకరతో పట్టేసుకొనేసి దాన్ని కొద్దిగా అట్లా హీట్ సిమ్లో పెట్టేసుకొనేసి కొద్దిగా అట్లా హీట్ తగిలిచ్చినాం అనుకోండి, అదంతకదే వచ్చేస్తుంది చూడండి. మనకి మనం ఇబ్బంది పడే పనే ఉండేది, తోమే పని ఉండేది ఏం లేదు చూడండి. చూసారు కదా, ఊరికే అట్లా పెట్టే తలకే వచ్చేసింది. ఇలా ట్రై చేసేయండి మీరు కూడా. చూసారు కదా ఎంత బాగా వచ్చేసా, గమ్ము కూడా లేకుండా గమ్ము కూడా వచ్చేసింది. అదే మనం తోమినాం అనుకోండి, అంత గమ్మంతా మెత్తుకొనేసి పేపర్ అంతా మెత్తుకొనేసి గలీజ్ గలీజ్గా అయిపోతుంది. కొత్త సామాన్లో ఇట్లా స్టిక్కర్ తీయచ్చు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి టిప్స్ ఇది. చూసారు కదా, ఈ టిప్స్లన్నీ ఇన్ని రోజులు తెలియక ఎంత ఇబ్బంది పడ్డామో. ఇంకా టిష్యూ పేపర్లు రెండు తీసేసుకొనేసి రెండు భాగాలు చేసుకొని దాంట్లోకి కొద్దిగా జవాది పౌడర్ వేసుకుందాము. జవాది పౌడర్ ఎక్కువ దొరుకుతుందంటే చూడండి, షాప్లో అడిగితే ఎక్కడైనా కానీ మనము షాప్కి వెళ్తాం కదా, మనకు అన్నీ దొరుకుతూ ఉంటాయి కదా షాప్లో. అప్పుడు అడిగితే జవాది పౌడరు అని అడిగితే గిన దాంట్లో ఇస్తూ ఉంటారు చూడండి. దీంట్లోకి కొద్దిగా జవాది పౌడర్ వేసుకొని కొద్దిగా బియ్యం వేసుకుందాము. ఒక పది పదహైదు గింజలు అట్లా బియ్యం వేసేసుకొనేసి రెండు మిక్స్ చేసి పెట్టేస్తాము. ఇప్పుడు పట్నాలు కట్టేస్తాము. పట్నాలు కట్టేసేసి ఇది దేనికి అనుకుంటున్నారో చూడండి, రబ్బర్ ఉంటే రబ్బర్ వేసేయండి, ఓపెన్ కాకోకుండా. మాకైతే రబ్బర్ లేదు, అందుకోసమే ఇట్లా పట్నం కట్టేస్తాను. ఇవేంటికి అనుకుంటున్నారా, ఇవి వచ్చేసి పట్టు చీరలు అట్లా పెట్టేస్తా ఉంటాం కదా, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, ముగ్గు వాసన అట్లా రాకుండా దాని లోపలికి ఇవి పెట్టేసినాం అనుకోండి, చీరలు స్మెల్ రాకుండా మంచిగా స్మెల్ వస్తాయి. ఇలా ట్రై చేయండి. ఇంకా ఉలువులు చూడండి నానేస్తూ ఉంటాము. ఉలువులు నానేసినప్పుడు మనం బట్టలు కడతా ఉంటాము, ఇంకా రకరకాలు కడతా ఉంటాం కదా మొలకలు రావాలంటే. ఇట్లా మనము ఇప్పుడు ఇది చూడండి నానేసినాము, పొద్దున్నే నానేసేసి నైట్కి అంతా కట్టేస్తాను నేను ఇట్లా. ఇంకా కట్టాలంటే మనము బట్టే కవర్లా లేదంటే ఇంకా రకరకాలు కడతా ఉంటారు అనుకోండి, దీనికి అంతా బాక్స్లో వేసి అట్లంతానా. ఇది చూడండి మొన్న ఒక రకం చూపించినాను ఎట్లా కట్టాలా అని చెప్పేసి, ఆ బాక్స్లో బుక్ చేసుకున్నాను, అవి అంతగా నచ్చలేదు, బాగా రాలేదు. దీంట్లో అయితే చూడండి ఈరోజు కట్టినాను అనుకోండి, ఇంకా రాత్రికి సాయంత్రంకంతా బాగా వచ్చేస్తాయి. ఆ టైం కట్టినాము ట్వంటీ ఫోర్ అవర్స్కి బాగా వచ్చేస్తాయి చూడండి. దీనికి అంతా వేసేసి బాగా ఇట్లా నొక్కేసేయాల, లూజ్గా లేకుండా ఇవన్నీ బాగా ఇట్లా టైట్గా నొక్కేసేసి అన్నిని చూసారు కదా, ఇట్లా తూట్ల గిన్నె ఉంటుంది కదా, ఆ తూట్ల గిన్నెలోకి వేసేసి ఈ ఉలులు నీళ్ళన్నీ వంచేసేయాల నీట్గా. దీంట్లో ఏమన్నా ఉన్నా కూడా ఇట్లా వెళ్ళి కిందనే తూట్ల గిన్నెలో వెళ్ళి అంతా ఉట్టిపోతాయి చూడండి. దానికి ఒక ప్లేట్ మూసి పెట్టేసేయాల. ప్లేట్ మూసి పెట్టేసి పెట్టేసినాం అనుకోండి, ఒక్క రోజులోనే వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు నైట్లో కట్టినాం కదా, సాయంత్రం కందా చూడండి తర్వాత నీట్గా వచ్చేస్తాయి. ఇంకా ఇది కేజీలు కేజీలు అర్ధ అర్ధ కేజీ తీసుకొస్తా ఉంటాం కదా తేనె, ఇది వచ్చేసి సీములు ఎక్కేస్తూ ఉంటాయి, అంత ఒక రకంగా స్మెల్ వస్తూ ఉంటుంది. అట్లా రాకుండా ఉండాలంటే మనకి చూడండి, మాది వచ్చి ఇది హాఫ్ కేజీ, హాఫ్ కేజీది ఇది చీమలు ఎక్కేస్తూ ఉంటాయి ఎర్ర చీమలు అట్లా. అట్లా కాకూడదంటే ఇవి ఉంటాయి కదా మిరియాలు, ఈ మిరియాలు తీసేసుకొనేసి దీంట్లోకి వేసేసుకొనాలి. ఈ ఘాటు వాసనకి అవి రాకుండా అయిపోతాయి. చూసారు కదా, ఘాటు వాసన వస్తే చీమలు రాకోకుండా అయిపోతాయి, స్మెల్కి తేనె కూడా పాడవకోకుండా ఉంటుంది, బాగుంటుంది చూడండి. మనకి దగ్గొచ్చినా కూడా అంతే, ఇట్లా తేనెని మిరియాలు వాడినాం అనుకోండి దగ్గు తొందరగా వెళ్ళిపోతుంది. అందుకే ఇట్లా దీంట్లోనే వేసేసినాం అనుకోండి బాగా నానుతాయి, మనకు తినే కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసేయండి. దీంట్లో కేసి పెట్టేసేసి మూత పెట్టేస్తే మనకి వాడుకునేటప్పుడు పక్కన తీసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ టిఫిన్ ఫాలో అవ్వండి. ఇంకా శనక్కాయలు తీసుకుంటా ఉన్నాం చూడండి. శనక్కాయలు అయితే ఉత్తు మొన్నే ఉంది, చాలా మొన్నే ఉంది. దీన్ని ఎట్లా క్లీన్ చేయాలంటే చూడండి, ఇవి పచ్చి తింటా ఉంటాం, వేయించుకొని తింటాం, పిల్లలకి ఏం తెలుస్తుంది, మొన్న ఉంటుంది కదా అట్లా అట్లా తినేస్తారు. దీంట్లో చిన్న చిన్నవన్నీ ఏర్లు ఉంటాయి, తర్వాత అన్నీ కుళ్ళిపోయిన అవన్నీ పక్కన ఏరేసి చూడండి నీళ్ళు వేస్తాను, కొద్దిగా అట్లా నానుపుతా ఉన్నాను. దీంట్లో ఉత్తు మొట్టే ఉంది. ఇక్కడైతే కడగకూడదు, సింక్ దగ్గర పైపుల్లో అంతా బ్లాక్ అయిపోతుంది మట్టి చేరుకొనేసేసి. అందుకే నాకు గుర్తొచ్చేసి ఇంకా వద్దపై వద్దు ఇట్లా అని చెప్పేసి చూడండి ఒక గిన్నెలోకి వేసేసుకుంటాను. కింద చూసారు కదా ఎంత మట్టి ఉందో, చాలా ఉంది మట్టి ఇదంతా. ఒక కిలో అయితే తీసుకున్నాను. నాకైతే ఒక టిప్ చేద్దాం దీనికి అని చెప్పేసి ఇట్లా వేసి పెట్టేస్తాను చూడండి, చాలా ఉంది దీంట్లో. ఇంకా వచ్చేసి మనకి ఇది మిస్కర్ ఉంటుంది కదా, దీంతో దీంట్లో అంతా ఇట్లా అనేసి ఇడిస్తే మనం నీళ్ళలోకి వేసేసి శనక్కాయలు మట్టి అనేది ఉండేలా చూడండి. లేదంటే చేతిలో కలపల్లా నానేయల్లా ఎంతసేపు టైం పడుతుంది. మనకు తొందర తొందరగా పనులు కావాలంటే ఈజీగా ఇట్లా చేసినాం అనుకోండి. చూడండి ఈ మెస్కర్తో అంతా కూడా ఇట్లా బాగా ఇట్లా నొక్కేసినాం అనుకోండి, మట్టి కొంచెం కూడా ఒక్క రవ్వ కూడా లేకోకుండా నీట్గా వచ్చేస్తాయి అంతా. చాలా బాగుంటుంది. ఇట్లా ట్రై చేయండి. లేదంటే కడుక్కుంటా కూర్చుని చాలా టైం. చూ చూసారు కదా దాంట్లో అనేసరికనే ఎంత బాగా మట్టి అంతా ఇడిగిపోయిందో. నీట్గా ఇలా ట్రై చేసేయండి. లేదంటే చేతిలో కలుపుకుంటా దాంతో నానబెట్టేసి లేట్ అయిపోతా ఉంటాయి పనులు. ఆడవాళ్ళకైతే కిచెన్లోనే పనులన్నీ లేట్ అయిపోతూ ఉంటాయి. ఎంత పని చేసినా కూడా పని ఇంకా చాలా ఉంటాయి. ఇట్లా అనేసి మనము క్లీన్గా అయిపోతాయి మట్టి అంతా. చూడండి దీంట్లో మట్టి ఉంది కదా, సింక్లో అస్సలు పోయకూడదు నీళ్ళు, బయటకు తీసుకుపోయి పోసేయాల. సింక్లో పోస్తామంటే పైపులంతా బ్లాక్ అయిపోతాయి. చూడండి దీంట్లో మట్టి ఉంది చూడండి, చాలా ఉంది చూసారు కదా, అంతా ఇసుక ఇసుక ఎర్రమన్ను అట్లంతా ఉంది దాంట్లో. అందుకే దాంట్లో పోయకోకుండా సింక్లో బయటకు వేసేసేయాలి. ఇట్లా మిస్కర్త అయితే ఇట్లా క్లీన్ చేసేసుకోవచ్చు మనం. శనక్కాయలు నీట్గా అయిపోతాయి చూడండి ఎంత బాగా అయిపోయింది. కుక్కర్ తీసేసుకొనేసి దాంట్లోకి వేసుకొనేసి కడుక్కొని నీట్గా కడుక్కొనాల ఒక రెండు సార్లు. కడిగిన తర్వాత మనం కుక్కర్లోకి వేసేసుకున్నాల. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసేసుకొనేసి ఉడికించుకొని తినొచ్చు. పచ్చి తింటా ఉంటారు కదా, వాటికంటే కొంచెం ఇట్లా తిన్నామనుకోండి అప్పుడప్పుడు ఇట్లా కూడా తినాలా, బాగుంటాయి, చాలా బాగుంటాయి. నీళ్ళు వేసుకొనేసి కొద్దిగా ఉప్పేసి ఇంకా మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టేయడమే, ఇంక ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత తినేదే. చూసారు కదా అయిపోయి, ఇంతే ఈజీగా అయిపోతుంది. లేదంటే మనం నానబెట్టేదే ఎంతసేపు అయిపోతుంది, ఉడికిపెట్టేది ఎంతసేపు అయిపోతుంది చెప్పండి. ఇప్పుడైతే తొందర తొందరగా అయిపోతుంది. ఇంకా వంకాయలు నూనె వంకాయ చారు చేస్తుంటాం కదా మనము. వంకాయలన్నీ ముందుగానే కట్ చేసుకున్నాం. కట్ చేసుకుని నీళ్ళకి వేసేసుకున్న తర్వాత పక్కన తీసేసుకొని మసాలా అంతా రెడీ చేసేసుకొనేసి మనము కొంతమంది అయితే తిరుగుబాతులో వేసేసి ఎట్లయినా ఆయిల్ వేసి దాంట్లోకి ఊరికే ఆయిల్ వేసేసి మసాలా వేసి పెట్టేస్తూ ఉంటాం కదా. అట్లా కాకోకుండా ఇట్లు చేసి చూడండి ఒక్కసారైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నూనె వంకాయ అంటే ఇట్లా ఓపెన్ చేసేసి దాని మధ్యలోకి ఇట్లా మసాలా నింపి చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది అయితే డ్రై మసాలా వేస్తూ ఉంటారు. నేనైతే ఇట్లే చేస్తాను అంతాను. వాళ్ళైతే డ్రై మసాలా ఆడిచ్చేసి ఇట్లా వేస్తూ ఉంటారు కదా, నేను ఇట్లే చేస్తాను, బాగుంటుంది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా చేసినాం అనుకోండి, అన్ని మసాలా ఐటమ్స్ అన్నీ మనం చికెన్కి ఏమి వేస్తామో మసాలాకు అన్నీ వేసేసి మిక్సీకి ఆడిచ్చేసి తర్వాత వంకాయ ఉప్పులు ఇట్లా మధ్యలో కట్ చేసుకొనేసి ఏమన్నా కుళ్ళిపోయిండే ఉంటే దాన్ని కూడా తీసేసుకొనేసి నీట్గా ఇట్లా చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకి ముద్దలకు కావచ్చు, చపాతి, దోశ, ముద్ద అన్నీ అన్నంలోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది ఇట్లా చేస్తే మనం. నూనె వంకాయ చారు ఏమంటే బలిసిపోయిండే తీసుకోకూడదు, నేతగుండే తీసుకోనాల. చూసారు కదా, ఇలాంటి టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి టిప్స్ కోసం చాలా ఉన్నాయి మన దగ్గర. చూసారు కదా, ఇది అయిపోయింది. ఇట్లుంటాయి. ఇట్లా చేస్తున్నామంటే ఇట్లా మసాలా నింపిన తర్వాత ఇట్లా అయిపోతుంది చూడండి. ఆయిల్ అయితే దీనికి ఎక్కువ వేసేయాలి, ఆయిల్ ఎక్కువ వేయాలి కదా. కనీసం మనము ఒక రెండు టీ గ్లాసులన్నా వేస్తేనే ఆయిల్ చాలా బాగుంటుంది. దీనికి పేరే వచ్చింది కదా నూనె వంకాయ అని చెప్పేసి, అందుకే నూనె ఎక్కువ వేసేయాల. నేనైతే కొద్దిగానే వేస్తాను. దాంట్లోకి వేసేసి ఇంకా అన్నీ వంకాయలు మసాలా పెట్టినాను కదా, అవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేస్తే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసేయండి. మసాలా నీళ్ళు ఏమి వేయకనే నూనెలోనే ఇట్లంతా బాగా ఫ్రై చేసేసేయాల. బాగా ఫ్రై చేసినాం అనుకోండి, అప్పుడప్పుడు మిక్స్ చేస్తూ ఉండాలా, లేదంటే కిందన మసాలా ఉంది కదా అంతా అడగంటుతుంది. ఇదంతా అయిన తర్వాత మసాలా వేసేసి కొద్దిగా నీళ్ళు వేసి మూత పెట్టేస్తే తినేస్తే అయిపోతుందండి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.